మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చున్నారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందుగా రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మమ్మల్ని, సంఘాన్ని, మరి మన దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మంచి ఆరోగ్యము నిద్ర చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములు శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ మరి ఒక పాట ద్వారా దేవుడు మనం మహింపరిచి ఘనపరిచి తిరిగి మళ్ళీ మన వాక్యం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, పాల వంటిది జుంటె తేనె వంటిది నా జీవకు మహామధురమైనది. పాల వంటిది జుంటె తేనె వంటిది నా జీవకు మహామధురమైనది. మేలిమి బంగారు కన్న మిన్నైనది, మేలిమి బంగారు కన్న మిన్నైనది. రత్నరాసుల కన్నా కోరతగినది, రత్నరాసుల కన్నా కోరతగినది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను, బాధలలో నెమ్మది నీచెను. చూడగలిగితే చేయగలిగిన దేవుని పిల్లారా, కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 50 వచనంలో ఒక మాట రాయబడింది. నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధల్లో ఇదియే నాకు నెమ్మదినిచ్చుచున్నది. అంటే నీ వాక్యం అంటే నీ మాట నన్ను బతికిస్తుందయ్యా, ఇదే బాధల్లో నాకు నెమ్మదిని కలుగు చేస్తుంది. అదేంటండి, దేవుని మాట బ్రతికించడం ఏంది? భయంకరమైన బాధలు వచ్చినప్పుడు నాకు నెమ్మదినిస్తుంది అన్నాడు. అంటే ఒక వాక్యం వలన, అంటే దేవుని మాట వలన దేవుని పిల్లర మనం బ్రతుకుతాము. ఎందుకంటే ఒక మనిషి అన్నం వండుకొని పళ్ళెంలో పెట్టుకొని తినాలంటే దేవుడు తినరా అని అంటేనే మనం బ్రతుకుతాం, తినగలుగుతాం, అంతే కదా. అందుకనే మహానుభావుడు చెప్తున్నాడు, అయ్యా నేను నీ మాట వలన బ్రతుకుతున్నాను, నాకు శ్రమ వచ్చినప్పుడు ఆ మాటే కదా నాకు నెమ్మదిని కలుగు చేస్తుందని చెప్తున్నాడు. అలాగా దేవుని మీద ఆధారపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు దేవుని పిల్లారా? ఏదో బాధ వచ్చిందని ఆ బాధలకు తట్టుకోలేక ఇదిగో తల్లిదండ్రుల నుంచి దూరంగా పోయేవాళ్ళు, లేకపోతే కుటుంబం విడిచిపెట్టి పోయేవాళ్ళు, లేకపోతే చివరికి ప్రాణాలు తీసుకుండేవాళ్ళు, లేకపోతే ఇంట్లో గొడవలు, ఇలాంటివి ఎన్నో జరుగుతుంటాయి. కానీ భక్తుడు మనకు తెలియచేస్తుంది ఏంటంటే, ఇదిగో నీ వాక్యం నన్ను బ్రతికిస్తుంది, నా బాధలన్నిటిలో అదే నాకు నెమ్మదినిస్తుంది అంటున్నావు. కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డలు కూడా శ్రమ వచ్చినా కష్టం వచ్చినా దేవుని మీద ఆధారపడి, ఆయన మాట మీద ఆధారపడి నెమ్మది పొందేవారిగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, విజయము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునైనా నీ వాక్యమునకు లోబడి నా తండ్రి ఉండునట్లునైనా, బిడ్డలకు బాధలు వచ్చినప్పుడు తండ్రి నీ వాక్యములోనే నెమ్మదుందని నిన్ను ఆనుకొని నిన్ను అడిగి పొందుకుండేవారుగా ఉండటానికి సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ప్రతి కుటుంబంలో కూడా నైనా మంచి ఆరోగ్యమును దయచే తండ్రి, నైనా రాకపోకల్లో కృపను దయచేసి కుటుంబాల్లో నెమ్మదిని దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.